రెండు వేలు తాడి కూడా చేశారు సార్లు చేశారు అంత ఇద్దరు మహిళలు గాయపడ్డారు అంబేద్కర్ దగ్గరేమో ఇద్దరు మహిళలు స్పృగ కోల్పోయారు అసలు విచక్షణంగా అసలు ఎటువంటి వైశాచిక ప్రభుత్వం అంటే అసలు మహిళలు కూడా చూడకుండా ఎలా వాళ్ళ మీద దౌర్జన్యం చేయడానికి నేను ఖండిస్తాను మేము పార్టీలన్నీ కూడా ఖండిస్తాము ఇటువంటి ఒక నియంత్రిత ధోరణి త్వరలో తుది ముట్టించాలి ప్రభుత్వాన్ని అంత మనర్చాలని ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు ఆల్రెడీ రేపు ఎన్నికల్లో ఏంటో చూపిస్తాము అని ప్రతి వాళ్ళు ఆ ఎన్నికలు ఎప్పుడొస్తాయని ఎదురు చూస్తున్నారు ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా ఒక సురామీ వచ్చే ముందు ఎలా ఉంటుంది నిశ్శబ్దంగా అలా ఉంది ఎందుకంటే ఎవరైనా వాళ్ళ ప్రభుత్వ విధానాలకు ఏదైనా వేలైతే చూపించినా అడిగినా ప్రశ్నించినా నిరసన తెలియజేసినా వాళ్ళ మీద కేసులు పెట్టడం లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం ఇది పరిపాటి అయిపోయింది ప్రభుత్వానికి ఎవరు భయపడాల్సిన పని లేదు మేము అందరం కూడా మీతో ఉన్నాం তাপা য়ে প্ৰভুচা তাপ গৌৰৱে మన మన కోసం మన ఆరోగ్యాల కోసం మన పట్టణం కోసం మన ఊరు కోసం వాళ్ళు నిరంతరం శ్రమించేవాళ్ళు అటువంటిది ఇచ్చిన హామీ పెంచుతాము రాగానేమో ఏదో ఉత్త వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళేమో పూర్తిగా వాళ్ళని నిర్లక్ష్యం చేసేసి ఇలా రోడ్ల పాలు చేసి వాళ్ళు ఎటువంటి చెలే మంచి కాలం ముందు ముందు అంటే ఆస్తి బతకాలి ఆశ కాదు చదివి తీసుకుంటే తెలుగుదేశం రాష్ట్రంలో మన రాష్ట్రం కనిపించకుండా పోయే ప్రమాదం ఉంది కాపాడుకోవాల్సి పరిస్థితుల్లో ఉన్నాం ఈరోజు మనం తెలుగు ఉంటా మనం చూసావు ఒక రాష్ట్రంలో బుద్ధి చెప్పారు ప్రభుత్వానికి ఉన్న ప్రభుత్వానికి తిరిగి అదే ప్రజా కాబోతుంది మన రాష్ట్రంలో అదే జరిగి తీరు నేను ఎప్పుడు మీకు అందదండిగా ఉన్నా లక్ష్మీ కళ్యాణ్ మా వాళ్ళంతా ఉన్నారు కార్యకర్తలు